దత్తేక నిరంజన ఏకో నారాయణ పరబ్రహ్మణే నమః. ఒకటి మనము ప్రతి ఒక్కరి ఒక చిత్రం ఉంటుంది. చిత్రం అంటే ఏంటంటే, మీరేమంటున్నారు, ఆవగింజలో అంత చిన్నది, మరి ఎంటుక ప్రమాణంలో అంత చిన్నది, అలాగే ఎలా ఉంటుంది అని మనం ఆలోచిస్తాం. కాకుండా మనమంతా పుట్టేది కూడా అణు ప్రమాణమే, అందరికి కూడా ఉన్నది అణు ప్రమాణమే. కానీ ఎప్పుడైతే పురుషుని లోపటి నుండి అది శుద్ధి అయ్యి ఆ ఇంద్రజాలంతో తల్లి కడుపులో పడతామో అది కూడా ఆవగింజనే. ఆ ఆవగింజతోనే పిండం తయారవుతుంది. ముక్కు, కాళ్ళు, చేతులు అన్ని అవయవాలను వస్తున్నాయి. కాబట్టి అక్కడ మనం ఆలోచిస్తే ఏమంటారంటే ఒక చిత్రంగా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు ఒక సూర్యుడు ఉన్నాడు. సూర్యుడు అంటే పూర్వ ప్రపంచమంతా వ్యాపించి లేడు కదా, ఎక్కడో ఒక చోట ఉన్నాడు. ఒక చోట ఉండి ప్రపంచమంతా వెలుగుతున్నారు. కానీ అటువంటి శక్తి అన్నమాట అది అనంతమైంది, అనంతమైనది. అది అనంతమైన శక్తి ప్రపంచమంతా వ్యాపించుకొని ఉంటుంది. పరమాత్మ శక్తి అనే అనంతమైనది, అనంతమైన శక్తి. అది మామూలు శక్తి కాదు, శక్తులకే శక్తి. ఆ పరమాత్మని యొక్క మహిమ అదే శక్తి, పరమాత్మ శక్తి. లేకుంటే కృష్ణ పరమాత్ముడు అంటారు, నేను యోగమాయని నా చేతిలో పట్టుకొని తిప్పుతా ఉంటాను, అది తిరిగినట్లు జగము తిరుగుతుంటుంది. సూర్యుడు తిరుగుతుంటాడు, చంద్రుడు తిరుగుతుంటాడు, భూమి తిరుగుతుంటుంది. ఇంకా జనులు పుడుతుంటారు, సస్తుంటారు, సస్తుంటారు, పుడుతుంటారు, పుడుతుంటారు, సస్తుంటారు, సస్తుంటారు, పుడుతుంటారు. అది యోగమాయ చేతనే. నా యోగమాయకు ఆజ్ఞ కానీ, శక్తి కానీ, ఆ యోగమాయకు వరం కానీ, మరి ఏమేమి చేయాలో అని మాయ అని మరి అందరం ఓడుకునేది ఏంటంటే మాయలో పడ్డం, మాయలో పడ్డం, మాయలో పడ్డం అంటారు. ఆ మాయ ఎవరంటే యోగమాయ. ఆ భగవంతుడు పంపించినది యోగమాయ. కాబట్టి ఇంకా మనం చాలా వరకు ఏ ఇత్తనం వేసినా అది ఇత్తనం చిన్నగానే ఉంటుంది, కానీ దాని పండు కానీ, ఫలం కానీ, ఆకులు కానీ చాలా విస్తారంగా ఉంటుంటుంది అనమాట. చాలా విశాలంగా ఉంటుంది, ఉంటారు. మనం కూడా కంటి కడుపులోకి వెళ్ళి వచ్చేటప్పుడు ఆవగింజ ప్రమాణమే. ఆ ఆవగింజ ప్రమాణమే పిండమై అనేకమైన రూపాలు, అనేకమైన మనం అది చేస్తున్నాము. ఇప్పుడు కొందరు ఏమిటంటే మరి ఇంజనీర్లు అయిండ్రు, డాక్టర్లు అయిండ్రు, సైన్సులు అయిండ్రు. వాళ్ళంతా ఏంటంటే ఆ యొక్క పరమాత్ముని యొక్క ఆ యొక్క పరమాత్ముని అంశం ఎవరి లోపలికి పోతుందో ఆ విద్య వస్తుంది, లేకుండా రాదు. ఆ విద్య పోయిందంటే ఏం లేకుండా పోతుంది. కాబట్టి మనకు ఒక శక్తి వస్తుంది, వయసులో శక్తి వస్తుంది. చిన్నతనంలో మనం పండుకున్న వాళ్ళము లేవ శాత కాదు, డొల్ల శాతగాడు కాదు. తర్వాత తర్వాత దొగ్గుతాం, తర్వాత తర్వాత నడుస్తాం, తర్వాత తర్వాత ఉరుకుతాం, తర్వాత తర్వాత ఎగురుతాం.
అంతవరకు వచ్చినాక ఈ మధ్య రకంగా వచ్చి అది మధ్య రకంగా మళ్ళీ కూలిపోతుంటది. అంటే శక్తి అనేది వస్తువు ఎవరికి శాశ్వతంగా ఉండదు. శక్తి శాశ్వతమైనది కాదు. శక్తి ఏమొస్తుంది? వస్తుంది, పెరుగుతుంది, ఇరిగిపోతున్నది. అటువంటి అక్కడ మహాత్ముడు చెప్పేది ఏంటంటే పరమాత్ముడు ఎప్పుడు ఇరిగేవాడు కాదు. మనం ఇది ఒక్కటే గ్రహించాలి ప్రతి ఒక్కరు. పరమాత్ముడు ఇరిగేవాడు కాదు, పరమాత్ముడు పెరిగేవాడు కాదు, పరమాత్ముడు అల్పం కాదు, పరమాత్ముడు అశాశ్వతం కాదు, పరమాత్ముడు ఆనందం కూడా అశాశ్వతం కాదు. నిరంతరం సత్యమైనది, నిత్యమైనది, ఎప్పటికీ ఉండేదని మన అందరూ కూడా వేదాలు చెప్తున్నాం, మనం చెప్పుకుంటున్నాం. మరి పరమాత్ముడు ఒక ఆకార స్వరూపుడు కాదు. మరి ఆకారం ఎక్కడికి వెళ్ళి వచ్చింది? ఆ ఆకారం కూడా తనదే, ఆయనది, ఆయన లోపలికి వెళ్ళి వచ్చింది. ఆకారం వచ్చింది, ఆకారం కూడా శక్తిని ఇచ్చిండు. ఆకారానికి కూడా ప్రపంచమంతా పంచభూతాలకు కానీ, దిక్పాలకులు కానీ, ఇవన్నీ నక్షత్రాలకు కానీ, సూర్య చంద్రాదులకు కానీ మన ఆకారం కూడా అక్కడికి వెళ్ళి వచ్చింది. ఆకారం మళ్ళీ నిరాకారం అయిపోయి మళ్ళీ అది లోపల అక్కడ లయమైపోతున్నది. కాబట్టి అన్నిటి కూడా ఒక్కొక్కరు ఉంటూ ఉంటేనే మహాత్ములు అయిపోతారు. మహాత్ములు అయిపోతారంటే ఏదైతే ఆవగింజ ప్రమాణము ఆయనకు కొంచెం లభ్యమైందో ఆయన మహాత్ముడు అయిపోతాడు. మరి ధనవంతుడు కూడా, మరి ఆ ధనవంతుడు ఎలాగైతున్నాడు? ఆ యొక్క అంశము, ఆ పరమాత్మ అంశం అనేది, ఆ పరమాత్మ అంశం అనేది ఎప్పుడైతే ఆ మనిషికి గోచరం అవుతుందో ఆయన పెద్ద సాధువు అయిపోతాడు. కాబట్టి ఆ అంశం రాకపోతే ఏం రాడు, ఏం కాడు కూడా అనమాట. కాబట్టి దీని గురించి మనం అందరూ పరిశోధించాలి. చిన్నది ఎంత పెద్దగా, పెద్దది మళ్ళీ చిన్నగా ఎట్లా, ఉండి ఉండే ఉండే ఎట్లా, లేకుండా పాయ ఎక్కడ ఎక్కడ పోతుంది అన్నమాట. కానీ ఒక దీపం ముట్టిస్తాం, దీపం వెలుగుతుంది, కానీ ఆ దీపం తీసేస్తాం, అది ఎక్కడ చెంది ఎక్కడ పాయ. కానీ అది తీసేస్తే ఎక్కడికి పోలేదు, అది ఎక్కడి నుండి వచ్చిందో అక్కడికి పోయింది. అక్కడికి పోయి అక్కడ ఉండదన్నమాట, అక్కడ ఉండదు, వెలుగుతున్నది. మళ్ళీ ఆ దీపాన్ని మనం ముట్టిస్తాం, ఆ దీపం మళ్ళీ సరాసరి ఇక్కడ వస్తుంటది. చాలా కష్టం అన్నమాట. పరంపర తెలుసుకోవడం చాలా కష్టం, మామూలు కష్టం కాదు. మనది కూడా పరమాత్మని చెందుకోవాలంటే మన యొక్క భావన, ఆ భావన ఎట్లయిపోవాలంటే ఆఖరికి ఎంటుక ప్రమాణం అయిపోవాలి మనం. ఇంకా చెప్పే అవసరమే లేదు. మనం ఎప్పుడైతే ఎంటుక ప్రమాణం అవుతామో ఎవరికైనా మోక్షం ఉంది. ఎంటుక ప్రమాణం కాలేదంటే నీ ఎన్ని తపస్సులు చేసినా, ఉపవాసం చేసినా, దేశాలు తిరిగినా, ఏమి చేసినా, ఎన్ని సాధనాలు చేసినా కానీ ఆ ఎంటిక ప్రమాణము నీవు కాకపోతే అంటే నీకు మళ్ళీ జన్మ ఏతువే ఉంటుంది. నీకు దేవుడిలాగా ఉండొచ్చు, దేవుడిలాగా ఉండొచ్చు, మహిమలు ఉండొచ్చు, ఇంకా ఏదో ఉండొచ్చు, నీతోన శక్తి ఉండొచ్చు. ఆ శక్తి కొన్ని రాళ్ళు ఉండే శక్తి వెళ్ళిపోతుంది. ఆ శక్తి ఎప్పటికి ఉండేది కాదు. ఏదైనా శక్తి పోతుంది, ఉండలేదు. అశాశ్వతమైనవన్నీ అశాశ్వతమే. ఏ శక్తులైనా అశాశ్వతమే, ఏవైనా అశాశ్వతమే, ఎంత బలమైన అశాశ్వతమే, బలం కూడా ఉండేది కాదు. అది ఎప్పుడు అది మూల ఏమంటారు, ఊర్ధ్వమూలం మదాశాఖ శ్రద్ధాం ప్రావరయమి ఛందస్య పర్ణాన్ని ఎస్త సవేద విత్తు అంటాడు. అంటే ఊర్ధ్వమూలం అండి ఎక్కడ ఉందో ఎక్కడ లేదో అది ఏం చేస్తుందో అది ఎవ్వరికి తెలియకుండా పోతుంది. కాబట్టి ఇప్పుడు సచ్చిన మనిషి మనతో మాట్లాడాడు, పాటలు పాడాడు, ఉన్నాడు. మళ్ళీ ఇప్పుడు ప్రాణం పోయింది, ఆ ప్రాణం పోయింది, శరీరం పడిపోయింది, మరి ఎక్కడ ఉంటాడు, ఏం చేస్తాడు, ఎప్పుడు వస్తాడు, వస్తాడా లేదా అనేది కూడా మనం ఏమంటే అందాజ మీద చేసుకుంటాం, మళ్ళీ పుడతాడేమో అని, మళ్ళీ పుడతాడేమో అని ఎదురు చూస్తుంటాం. కానీ అది పుట్టేది కూడా తెలియదు. ఒకవేళ పుట్టిండేమో అర్థం కాదు, అక్కడికి ఇక్కడికి చాలా తేడా అయిపోతుంది. కాబట్టి మనం చిన్నతనంలో బాలుని చూసినాం, కానీ వయసు వచ్చింది, ఆ వయసులో ఆయన గుర్తుపట్టడం చాలా కష్టం. చిన్నతనం ఉన్న ముఖం ఆ వయసులో ఉండదు, అది ఉండదు. కాబట్టి అప్పుడున్న వయసులో ఉన్న ముఖం ముసలితనంలో ఉండదు, అప్పుడు కూడా గుర్తుపట్టడం చాలా కష్టం. ఆ వయసులో ఉన్నట్లు ఉండడు, జారిపోతాడు, అన్నీ జారిపోతుంటాయి. కాబట్టి ఇటువంటి మహిమ ఈ అంతా ఒక ఆ ఏకోనారాయణ మహిమ ఇదంతా కూడా హరిమాయ. ఈ హరిమాయని తెలుసుకోవడము మళ్ళీ ఏమంటాడు, హరిని హరిమాయ తెలుసుకోవడం హరినే పొందాలి, హరిమాయ తెలుసుకోవడం హరినే పొందాలి. ఈ మాయ ఎవరు వదిలిండో వాడిని పట్టుకుంటేనే ఈ మాయ అనేది తగ్గిపోయి మాయ విడుదలైపోతుంటుంది. పరమాత్మని ఎల్తురు, పరమాత్మని యొక్క మాట, పరమాత్మని యొక్క దారి తెలుస్తుంది. కానీ భగవద్గీతలో చెప్పిందే నేను చెప్పిన, ఏదేం చెప్పలేదు. భగవద్గీతలు చెప్పిన నన్ను అనుసరించిన వాడు నన్ను చెందుతాడు, ఎవరిని అనుసరించిన వాళ్ళు వాళ్ళని చెందుతాడు. అందరికి కూడా ఏ దేవునికి నీవు పూజ చేసినా ఆ పూజకు సంబంధమైనటువంటి వరాలు ఇచ్చేవాడిని కూడా ఆ దేవుని పేరు మీదనే ఓ మశమ్మని చేస్తాడు, అక్కడ మశమ్మ స్వరూపంగా వరం ఇస్తుంటాడు. వాళ్ళు అక్కడే నమ్ముతారు, ఇక మశమ్మ నుంచే నాకు వచ్చింది వరం వచ్చింది, మా తల్లి చాలా పెద్దది అంటే ఆడు పెద్దోడు కాదు, అది ఎవరు ఇచ్చిండో తెలియదు. ఇగో రాయిని నమ్ముతాం, ఆ రాయి లోపలికి కూడా ప్రవేశించి ఆ రాయిని కూడా దేవుడు కాదనరాదు. ఆ రాయి లోపలి ప్రవేశించి మనకు ఎందరికో పిల్లలు ఇచ్చిండు, ఎందరికో మహత్యం ఇచ్చిండు, ఎందరికో ధనం ఇచ్చిండు, ఎందరికో జీవనం ఇచ్చిండు. మామూలు పని కాదు. ఇప్పుడు మనం ప్రపంచంలో ఉన్న వాళ్ళంతా కూడా ఏదో ఒక ఆకారం పూజనే, మన ఆకారమే పేరు పెట్టుకున్నాం. నా వెంకటేశ్వరుడు ఉన్నాడు, అక్కడ వెంకటేశ్వరుడు ఉన్నాడు, ఆ వెంకటేశ్వరుని పేరు పెట్టుకున్నాం చాలామంది. రాముని పెట్టుకున్నాం, ఇంకా శక్తిని పెట్టుకున్నాం, శక్తి పేరు అమ్మవారి పేరు పెట్టుకున్నాం, ఇంకా శివుని పేరు పెట్టుకున్నాం. ఇవన్నీ కూడా ఆకార స్వరూపాలకే పేరు ఉన్నది.
అందరు పెట్టుకున్నది కూడా ఆకార స్వరూపం అయితే, మరి అందరు వచ్చింది ఆకారంలో నుంచే, అందరూ చేసేది కూడా మాట్లాడేది చేసేది ప్రపంచమంతని మనం చెప్పుకునేది కూడా ఆకార స్వరూపంతోనే చెప్పుకుంటున్నాం. కాబట్టి మనము ఇది చాలా వరకు ఈ అణువుని పరిశోధించడము, ఆ అణువుని మనం తెలుసుకోవడము చాలా కష్టతరమైనది. నీవు నీ భావన అణు ప్రమాణము, ఎంటిక ప్రమాణం అయితేనే ఇంకా ఆ భావన తెలుస్తుంది. సద్గురు మహారాజ్కి జై.